ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం ఓం ఓం. శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల శ్రీ వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం సరస్వత్యై నమః. సూక్తి సుధా కలశం అష్టాదశ సూక్తులు దినం దినం 10వ భాగం ప్రారంభం. అతి తృష్ణా నవకర్తవ్యా తృష్ణాం నైవ పరిత్యజేత్ శనై శనైశ్చ భోక్తవ్యం స్వయం విత్తముపార్జితం. అతిగా నాశింపరాదెందునైన గాని ఆశ లేకుండుటయు పాడి అనగరాదు. మెట్టు మెట్టుగా నార్జించి మేధ వలన స్వీయ సౌఖ్యములందుట శ్రేష్టమిలను. అతిగా కావాలనుకోవడం మంచిది కాదు, అట్లాగని అసలు వద్దనుకోవడము అధర్మం కాదు. తన తెలివితేటలతో కొద్ది కొద్దిగా సంపాదనను పెంచుకుంటూ ఉన్న దాంట్లో సుఖంగా బ్రతకడమే గొప్ప పని. ఏ చ మూఢతమాలోకే ఏ చ బుద్ధే పరంగతాః తయేవ సుఖమేదంతే మధ్యమః క్లిశ్యతే జనః. బుద్ధి లేనట్టి వారుని బుద్ధి గలుగు వారుని దరే సుఖముండు వారు జగతి ఇరువురును తక్క తక్కిన ఎల్లవారు క్లేశముల జిక్కుగొందురు కృపణులగుచూ. లోకంలో రెండు రకాల మనుషులే సుఖంగా ఉండగలరు. అసలు బుద్ధి లేని వారు ఒకరైతే బుద్ధిమంతులైన వారు మరొకరు. కష్టాలు ఎదురైనప్పుడు మూర్ఖులకు చీము కుట్టినట్లు కూడా ఉండదు. ఇక రెండో రకం వారు తమ తెలివితేటలతో వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. మరి మధ్య రకం వారు ఏం చేయాలో తెలియక తలపిక్కుంటూ కూర్చుంటారు. పిబంతి నద్యస్ స్వయం ఏవ నాభమంబః స్వయం న ఖాదంతి ఫలాని వృక్ష నాదంతి సస్యం ఖలు వారివాహ పరోపకారాయ సతాం విభూతయః. నదులు తమ నీరు త్రాగవే నాడుగూడ, చెట్లు తమ పండ్లను తినవెప్పట్లనైనా, మబ్బులు తమ వర్ష ఫలము మరల తినవు, ఉత్తముల సంపదలవి పరోపకృతికే. ఒకనాడు కూడా నదులు తమ నీటిని త్రాగినట్లు మనం ఎరగా. ఇక చెట్లు ఏ ప్రాంతంలో కూడా తమ పండ్లను తిన్నట్లు వినలేదు. వానలనిచ్చి పండించిన పంటలను మేఘాలెప్పుడూ తినలేదు. ఉత్తముల సంపదంతా పరోపకారానికే ఉపయోగపడుతుంది. 57వ శ్లోకం చూడండి. పరస్పర వివాదేతు వయం పంచశతం చతే అన్యై సహ వివాదేతు వయం పంచోత్తరం శతం. మనకు మనకు వివాదము మసలు వేళ 5 మందివి మనము వారపుడు శతము, పరులతోడను కలహము ప్రాప్తమైన మనము 100 మీదను 5 మంది ఒకటి. దాయాదులతో వైరం ఏర్పడితే మనం 5గురం ఒకవైపు, వారు 100 అన్నదమ్ములు ఒకవైపు, ఇతరులతో ఎవరికి వైరం సంభవించినా మనం 105 మంది మా ఒకటే. ఇది వ్యాస భారతంలోనిది చారిత్రకంగా పరిశీలించిన ఈ మాటలు చాలా అర్థవంతమైనవని బోధపడుతుంది. మనలో మనకు ఇటువంటి అవగాహన లేనందువల్లే శతాబ్దాలుగా మనం బానిసత్వంలో మగ్గిపోయాం. ఇంత జరుగుతున్నా మనకు మాత్రం బుద్ధి రాదు. లోభములాని పాపాని సంకటాని తదైవ చ లోభాత్ ప్రవర్తతే వైరం అతిలోభాద్వినశ్యతి. పాపకూపమందు పడద్రోయు నిక్కట్ల పాలు చేయు మరియు పగను బెల్తు సర్వనాశనము సమకూరజేయును లోభమింతజేయు లోకమునకు. అత్యాశ మనుషులను పాపాల పాలు చేస్తుంది, ఎక్కడ లేని కష్టాలు తెచ్చిపెడుతుంది, అనవసరమైన పగలు పెంచుతుంది, సర్వనాశనం చేసే వరకు నిద్రపోదు. లోభం లోకులకెంత చేటు తెచ్చి పెడుతున్నదో కదా.
యస్మిన్ జీవతి జీవంతి బహవక్సతు జీవతి కాకోపి కిం న కురుతే చెంచ్వా సోదర పూరణం. ఎవడు జీవింపజనులు జీవింపగలరు పెక్కు వాని జన్మమెవాసికెక్కు నిజము కేవలము కుక్షి నింపుటకే ధరిత్రి కాకి బ్రతుకద చిరకాలమేక భంగి. తన వల్ల 10 మంది జీవితాలు హాయిగా గడుస్తూ ఉంటే తన జన్మ సార్థకమైనట్లే. కేవలం తన పొట్ట మాత్రమే నింపుకునే కాకి బ్రతుకులో గొప్పదనమే ఉంది. ధైర్యం యస్య పితా క్షమా చ జననీ శాంతిశ్చిరంగేహిని సత్యం సూనురయం దయా చ భగినీ భ్రాతా మనః సంయమః శయ్యా భూమితలం దిశోపి వసనం జ్ఞానామృతం భోజనం ఏతే యస్య కుటుంబినః యవదశకే కస్మాద్ భయం యోగినః. ధైర్యము తండ్రి శాంతియకు తల్లి శమమ్మగు ఇంటియాలు సత్కార్యమునర్చు సత్యమెగదా సుతుడిర్ధ కృపౌను చెల్లెలాంతర్యము నిగ్రహించు ఘనతంగను బుద్ధి యశోధరుడు ప్రాగుర్య మహీతలమ్ము పలుకూరిమి సజ్జగ దిక్కులెల్ల ఆహార్యముగాద జ్ఞాన సముపార్జనమన్నముగాదలంతు ఓగార్య కుటుంబగేస్తునకు కల్గడి కష్టములేమి చెప్పుమా. యోగార్య కుటుంబగేస్తునకు కల్గడి కష్టములేమి చెప్పుమా. యోగి పుంగవునిది గొప్ప కుటుంబము. అతనికి తండ్రి ధైర్యము, తల్లి సహనం, శాంతం భార్య, సత్యం కొడుకు, దయా సోదరి, మనోనిగ్రహమే తమ్ముడు, పడక కటిక, పడక కటిక నేల మీద దిక్కులే కట్టుబట్టలు, మరి జ్ఞానమనే అమృతమే భోజనం. ఇంత గొప్ప కుటుంబం ఉన్న వాడికి ఏ కష్టాలు ఉంటాయి చెప్పండి. మూర్ఖో నహి దదాత్యర్థం నరో దారిద్ర్య శంకయా ప్రాజ్ఞస్తు వితరత్యర్థం నరో దారిద్ర్య శంకయా.
ముందు ముందులేమి ముద్దాడునను శంక ఇంత కూడా మూర్ఖుడి అడపుడు. ముందు ముందులేమి ముద్దాడునను శంక ఉన్నదిచ్చు తెలివి ఉన్నవాడు. దానం చేస్తున్నందువల్ల తనకున్నదంతా ఊడ్చుకుపోతుందనేమోనన్న భయ సందేహాలతో మూర్ఖుడు అసలు దానమే చేయడు. ఉన్నప్పుడు దానం చేయకపోతే లేనప్పుడు అసలు దానమే చేయలేడు కదా. అందుకని ముందు చూపుతో దానం చేస్తూ పోతాడు బుద్ధిమంతుడు. స్వభావోనోపదేశేన శక్యతే కర్తుమన్యథ సుతప్తమపి తన్నీరం పునర్గచ్చతి సీతతాం. మంచి మాటలు బోధించి మనిషి సహజ వర్తనమును మాల్పుట వలను పడదు. ఎంత బాగుగా కాచిననేమి కాక జలము మరల చల్లదనము నలము కొనును. మంచి మాటలతో మనిషి పుట్టుకతో వచ్చిన బుద్ధిని మార్చగలమనుకోవటం వట్టి భ్రమ. ఎందుకంటే నీటిని సలసల కాచినప్పటికీ కొంతసేపటికి వేడి అంతా తగ్గిపోయి మళ్ళీ తన సహజత్వాన్ని పొందుతుంది కదా. మనిషి బుద్ధి కూడా అంతే. దానేన తుల్యో విధిరస్తి నాన్యో లోభేన నాన్యోస్తి రిపుః పృథివ్యాం విభూషణం శీల సమంచ నాన్యత్ సంతోషతుల్యం ధనమస్తి నాన్యత్. దానమును మిల్చు సుకృతము ధరణి గలదే లోభమును మిల్చు అరి ఏడి లోకమందు శీలమున కెనయగనయనయ కనయగునగ చిక్కునెచట సంతసమ్మును బోలిన సంపదేది. దానాన్ని మించిన పుణ్యకార్యమేదైనా లోకంలో ఉందా? లోభాన్ని మించిన శత్రువు ఎక్కడైనా ఉన్నాడా? శీలంతో సమానమైన నగ ఎక్కడో దొరుకుతుంది. అట్లాగే సంతోషంతో సరిరాగల సంపద ఎక్కడ దొరుకుతుంది? వీటికి లేదు లేదు, దొరకదు దొరకదు అన్న సమాధానమే వస్తుంది. సంరోహత్యగ్నినాదగ్ధం వనం పరశునాహతం వాచాదురుక్తం బీభత్సం న సంరోహతి వాక్షతం. అగ్నికల్చిన పరశుచే హతమునైన మరల చిగురించి వనము సమ్మతము గూర్చు కరకు మాటల మనసున గాయమైన మానదది మనసు మరి సమ్మతముగనదు. అడవిని కాల్చి వేసినా నరికి వేసినా మళ్ళీ చిగురించి కొత్త రూపులు సంతరించుకుని ఆకర్షిస్తుంది. కానీ పరుషమైన మాటలతో మనసుకు అయిన గాయం మానేది కాదు, మనసుకు చూడబడదు.
అహో దుర్జన సంసర్గాత్ మానహాని పదే పదే పావకోలోహ సంగేన ముద్గరైరభితాడ్యతే. కుజన సాంగత్యమెప్పుడు కూడదటట మాన మర్యాదలను పెను మంటగలుపు ఇనుముతోడి మైత్రి వలన ఇంగలమ్ము తినును తినరాని సమ్మెట దెబ్బలెన్నో. దుర్జనుడితో స్నేహం వల్ల దుఃఖమే కలుగుతుంది, పైగా ఉన్న గౌరవం కూడా నశించిపోతుంది. అగ్నిని పవిత్రంగా భావించడం మన పద్ధతి. అలాంటి అగ్ని కూడా ఇనుముతో కలిస్తే దానితో పాటు తనకు సమ్మెట పోటు తప్పవు కదా. ద్వౌ అంబసి నివేష్టవ్యౌ గలే బద్ధ్వా దృఢాం శిలాం ధనవంతమదాతారం దరిద్రం చ తపస్వినం. దానగుణములేని ధనవంతునొక్కని మేను నలయగనని మేటి పేద నిరువుర మెడ నొక్క బరువు బండశిలను కట్టి నీట ద్రోయ కార్యమగును. ఒళ్ళు వంచి పని చేయనుల్లని పేదవాడిని, ధనపు రాసులు పోగేసుకొని దానం చేయని ధనుకుణ్ణి ఏమాత్రం దయదలచకూడదు. ఇద్దరి మెడలకు బండరాయిని బిగుతుగా గట్టి అడుగు భాగానికి చేరేట్లుగా నీట త్రోసివేయటే మంచిది. వారిని సమాజ హితానికి పనికిరాని వారుగా భావించాలని తాత్పర్యం. చింతాచితా సమాక్షిప్త బిందుమాత్ర విశేషత సజీవం దహతే చింత నిర్జీవం దహతే చితాం. చింతయు చితయు రెండు నాశించునొకటేను సున్నయొక్కటి భేదమ్ము చూడుడలమి. జీవమున్నట్టి వానిని చింత తినును, జీవమేలేని వానిని చితయ తినును. చింతకు చితకు సున్న ఒక్కటే తేడా, అది లేకపోతే రెండు ఒకటే. మొదటిది ప్రాణమున్న జీవాలను తింటుంది, రెండోది ప్రాణం లేని జీవులను తింటుంది. ఇక్కడ జీవులు అంటే కేవలం మనుషులుగానే భావించవచ్చు. కొన్ని సందర్భాలలో ఇతర జీవాలలో కూడా చింత ప్రభావం ఉన్నట్లుగా రుజువైంది. అంగణవేది వసుధాకుల్యా జలది స్థలీచ పాతాళం వల్మీకశ్చ సుమేరు కృత ప్రజ్ఞ ప్రతిజ్ఞస్య ధీరస్య. వసుధ ముంగిలి అరుగగు వార్ధియగును చిన్న కాల్వ పాతాళము చెలువు మీరు తావు చీమల పుట్టయౌ తళుకులేను మేరువు.
దృఢ చిత్తము గల ధీరునకును వసుధ ముంగిలి అరుగగు వార్ధియగును చిన్న కాల్వ పాతాళము చెలువు మీరు తావు చీమల పుట్టయౌ తళుకులీను మేరువు దృఢ చిత్తము గల ధీరునకును. దృఢమైన సంకల్పమున్న వాడిని అడ్డంకులేవి ఆపలేవు. అతనికి ఈ భూమండలం అంతా తన ఇంటి ముందున్న అరుగులాగా కనిపిస్తుంది. సముద్రం చిన్న కాలువలాగాను, పాతాళం అందమైన స్థలంలాగాను, తళతళలోడి మేరు పర్వతం చీమల పుట్టలాగాను ఆ ధీరునికి కనిపిస్తాయి. ఏషాం న విద్యా నపో న దానం జ్ఞానం న శీలం న గుణో న ధర్మః తే మత్యలోకే భువి భారభూతా మనుష్యరూపేణ మృగాశ్చరంతి. చదువులేనివాడు, శ్రమ నెరుగనివాడు, దాన జ్ఞానములును లేనివాడు, న్యాయము గుణములును నడతలుండనివాడు, పశువు వాడు క్షితికి బరువువాడు. చదువుకోనివాడు, కష్టపడనివాడు, దానగుణం లేనివాడు, జ్ఞానం లేనివాడు, ధర్మం సద్గుణాలు నడవడికలు సరిగా లేనివాడు పశువుతో సమానం. అట్లాంటి వాడు భూమికే భారం. అంటే వాడి జీవితం ఎందుకు కొరగదని భావం. మాతా మిత్రం పితా చేతి స్వభావాత్రితయం హితం కార్యకారణ తచ్చాన్యే భవంతి హితబుద్ధయః. తల్లి తండ్రి సఖుడు వెల్లువెత్తు హితమ్ము కూతురనుట నైజ గుణము నిజము తనరు బంధుజనుల తరతమ హిత బుద్ధి కార్యహేతు బంధ కథనగతుల. తల్లి తండ్రి మిత్రుడు వీరు ముగ్గురు ఎప్పుడూ మన మేలుడే కోరుకుంటారు. అది వారి స్వభావం. అందుకు మన నుండి మనసులో కూడా ఏ ప్రతిఫలము ఆశించరు. మరి ఇతర బంధువులంతా స్వపర భేదాలెంచుతూ ఉంటారు. వదనం ప్రసాద సదనం సదయం హృదయం సుధాముచో వాచ కరణం పరోపకరణం ఏషాం కేషాం నతే వంద్యా.
వదనం ప్రసాద సదనం సదయం హృదయం సుధాముతో వాచ కరణం పరూపకరణం ఏషాం కేషాం నతే వంద్యా. వదనమందు ప్రసన్నత హృదయమందు దయ పలుకులందు తేనెల ధారలురల పరులకుపకారమునరించు నరునికెవరు చేతులెత్తి దండమిడరు చేతమలరా. నవ్వు ముఖంతో హృదయం నిండా దయతో అందరితోనూ తీపి కబుర్లు చెబుతూ ఉండడం అతనిలో సహజంగా ఉన్న లక్షణాలు. అతను ఎప్పుడూ ఎదుటి వారికి సహాయపడుతూ ఉంటాడు. అట్లాంటి మనిషి ఎవరైనా మనసారా చేతులెత్తి దండం పెట్టకుండా ఉంటారా? సాటివారితో ఇలా వ్యవహరించాలని సూచన. స్వస్తి. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సూక్తి సుధా కలశం 18 సూక్తులు దినం దినం 10వ భాగం సంపూర్ణమైనది. స్వస్తి.